Bhuvan నానా ఏం చేస్తున్నారు? హాయ్ చెప్పండి ఇద్దరు. హాయ్ సుల్లంగా రెండు పేరు. junnu నువ్వు చెప్పు. ఇది వాళ్ళ junnuకు బిడ్డ అంట, ఆడ పని పెట్టుకుంటాడు. ఏం చేస్తున్నావు చిన్నోడు? ఏమి కుట్టిని కొడుతున్నావా? kutty పొద్దున్నే వచ్చేసేసింది. ఈయనే తింటుంది, ఈడే ఆడుకుంటుంది, వాళ్ళ ఇంటికి పోదంట. ఏ క్లోజ్ చేయి నానా. ఏం junnu ఏమనింది kutty? Hi అంటే చెప్పు డాడీకి, హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు చిన్నమ్మ. Bhuvan డోర్ వేస్తావా పడాలనా? ఈరోజు ఫ్రైడే అనేసి ప్రసాదం చేస్తున్నా, టెంపుల్కి వెళ్ళాలనేసి మార్నింగ్. ఇంకా పిల్లల్ని రెడీ చేసేసి వెళ్ళాల. ప్రసాదంగానే రెడీ అయిపోయింది, ఇంట్లో పూజ అయిపోయింది, నైవేద్యం ప్రసాదం పెట్టేసి టెంపుల్కి వెళ్తున్నాం. బియ్యము పచ్చెనగపప్పు వేసి చేసిన, అందరికీ పెట్టాలనేసి ఇక్కడ పంచుదామనేసి చాలా పెట్టినాను. ఇంకో 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఆఫ్ చేస్తా. ఏం చేస్తున్నారు? ఎన్న సౌండ్? వీళ్ళిద్దరూ బాగా ఫుల్ ఎక్కువ ఫ్రెండ్స్ అయిపోయినారు, అతి ఎక్కువ చేస్తున్నారు.
కాட்டுங்க.
ఎన్నదే?
சவுண்ட் கேக்குது. చూపిస్తాను చూడు.
అవునే kutty హాయ్ సల్లో.
ఏం సౌండ్ అది? హాయ్
హాయ్. சாப்பிட்டாச்சா எல்லாருமே சொல்லு.
சாப்பிட்டாச்சு.
யார் சாப்பிட்டாச்சு? என்ன சாப்பிட்டாச்சு?
சாப்பாடு.
டெய்லி சாப்பாடு தானா?
ஆமா.
டிஃபன் இல்லையா?
తరుమా bhuvan లేరే పోయినారా ఎక్కడికి? డోర్ వేయద్దు. అమ్మో భువనన్న భయం భువనన్నకి. అనా ఎందుకు పైకి వెళ్తున్నారే? పౌళ్ళమా. ఇది ఎన్న చెడి kutty? అది ఎన్న చెడి?
பூச்செடி
ఎన్న పూ చెడి?
ரோஸ்.
రోజ్ చెడియా?
ரோஸ் செடி ரெண்டு இருக்கு.
కౌంట్ పన్ను எத்தனை செடி இருக்கு?
1 2 1 2 3 4 5 6 9 10. 1 2 3 4 5 6 7 8.
Very good Bhuvan.
நானும் கண்டுபிடிச்சேன். 1 2 3 4 5 6 9 10 12 14 6.
ఏమా ఏం కావాలా నాన్న? లోపలికి వచ్చేయండి. ఇంత ప్రసాదం ఇచ్చా తిందురండి. నాన్నా bhuvan ప్రసాదం ఇస్తా తిందురండి. కుట్టివా? ప్రసాదం ఇష్టమా? ఇష్టమా? ఇష్టమంటే ఇష్టమా? bhuvan చూడాలంట చైర్ తీసుకొని. బో డాగి డాగి అని చెప్తాడు junnu. బౌ బౌ అంటే వాళ్ళని కరచాలంటది. మళ్ళీ వచ్చినారు చూడు, kutty వచ్చింది చూడు. మా junnu అలిగిపోయినాడు. ఏమన్నారే? డాగీనా? ఎన్నది ప్రసాదమా? ఎంత ప్రసాదం?
பிரசாதம்
தெரியுமா? பிடிக்காதா?
பிரசாதம்
வேணுமா வேண்டாமா?
எங்க அம்மா பிரசாதம் கொஞ்சம் இதுடா இதுடா.
బాయ్ చెప్పేయండి అయితే.
Bye bye.
Like చేయండి, షేర్ చేయండి అని చెప్పండి. చూడు ఇక్కడ చూడ.
భయో భయో
మంచిగా చెప్పాలా, మంచిగా చెప్పండి. బాయ్ చెప్పు చిన్నమ్మ, బాయ్ చెప్పు. junnu డాడీ కంటే బాయ్ చెప్పు తల్లి. junnu ఫోకస్ అంతా kutty మీదే ఉంది. ఎన్నది కట్టాలి kutty? junnu bye చెప్పు, బాయ్ చెప్పవా? ఫోన్ కావాలనా?